Congress మేనిఫెస్టోలో మూడే సూత్రాలు: ఎంఎస్పీ, కులగణన, ఉద్యోగ ఖాళీల భర్తీ. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కీలక అంశాలపై హైకమాండ్ దృష్టి. ఇది క్లారిటీ. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి నేను చెప్తలేను, కానీ ఈ వంద కథలు ఎప్పుడు కన్నా క్లియర్గా ఎంఎస్పీ, మేము రైతులకు కనీస మద్దతు ధరను మేము ఇస్తాము, మేము అధికారంలోకి వస్తే ఎంఎస్పిని అమలు చేస్తాము. ఎంఎస్పి అంటేనే కనీస మద్దతు ధర. రైతులు ఈరోజు ఢిల్లీలో, హర్యానాలో, పంజాబ్లో వీళ్ళందరూ రైతులు ఏ ఏ ఉద్యమం అయితే చేస్తున్నారో, మేము పండించినటువంటి పంటకి కనీస మద్దతు ధర ఉండాలి. మేము వెయ్యి రూపాయలకు అమ్మినటువంటి వడ్లకి మీరు ఐదు వేల రూపాయలు బియ్యం ఎట్లా చేస్తారు? కాబట్టి మాకు మద్దతు ధర ఇవ్వాలి. మేము పండించేటువంటి పంటకు కనీస మద్దతు ధర లేకపోతే మేము పంట పండించి ఉపయోగం లేకుండా పోతుందని చెప్పేసి ఆ ఉద్యమం చేస్తున్న రైతులకు క్లారిటీ ఇచ్చారు. కేవలం ఉద్యమం చేసే రైతులు కాదు, దేశవ్యాప్తంగా ఉండేటువంటి రైతులందరికీ ఒకటే విషయము, నరేంద్ర మోడీ అధికారం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనీస మద్దతు ధరను మేము ఇస్తాము అని చెప్తున్నారు. రెండవది కులగణన చేస్తాం. దేశవ్యాప్తంగా కులగణన చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాము. దాంతోపాటు ఏ రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉందో, ఏ రిజర్వేషన్ తగ్గించాల్సిన అవసరం ఉందో కూడా మేము చూస్తాము అని చెప్పేసి ఈరోజు కులగణన సందర్భంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఉద్యోగాల ఖాళీల భర్తీ. ఉద్యోగాల ఖాళీల భర్తీ అని అంటే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిండయ్యా అంటే మొత్తం ప్రభుత్వ విద్యా వ్యవస్థను, ప్రభుత్వ ఉద్యోగ రంగ వ్యవస్థను అన్నిటినీ నాశనం చేసి ఈరోజు ప్రైవేటు పరం చేసేయడానికి ప్రయత్నం చేసిండు. మరి ఖాళీగా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో కానీ సెంట్రల్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడ ఖాళీ ఉన్న ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో ఉద్యోగాలు వేసింది లేదు. మరి రెండు కోట్ల ఉద్యోగాలు వేస్తా అని చెప్పేసి నరేంద్ర మోడీ బహిరంగంగా నాడు మాట్లాడి ఇప్పటి వరకు పూర్తిగా పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా రెండు కోట్ల ఉద్యోగాలు వేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదంటే మేము రెండు మేము కేంద్రంలో ఉన్నటువంటి ఉద్యోగాల ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. మరి రైతులు పండించినటువంటి పంటలకు కనీస మద్దతు ధరని చట్టపరమైన హామీగా అమలు చేయడం, దేశవ్యాప్తంగా కులగణన నిర్వహణతో పాటు ఇప్పటికే ఉన్న ప్రభుత్వ ఖాళీలను ప్రాధాన్యతపై భర్తీ చేయడము, ఇవి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రముఖంగా ఉంటాయని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. చివరి దశలో ఉన్న ముసాయిదా మేనిఫెస్టోపై చర్చించేందుకు కేంద్ర ఆర్థిక శాఖ మాజీ మంత్రి పి చిదంబరం నేతృత్వంలోని పార్టీ మేనిఫెస్టో కమిటీ సోమవారం సమావేశం కానుంది. రాహుల్ గాంధీ నేతృత్వంలోని భారత్ జోడో న్యాయయాత్ర గత రెండు నెలలుగా హైలైట్ చేస్తున్న యువత, మహిళలు, రైతులు, కార్మికులు భాగీదారి భాగీదారులతో కూడిన పంచన్యాయ్ ఐదు న్యాయస్తంభాలపై మేనిఫెస్టో దృష్టి సారిస్తుందని పార్టీ సీనియర్ నాయకుడు ఒకరు శనివారం చెప్పారు. దేశవ్యాప్తంగా కులగణన సంఖ్యకు అనుగుణంగా ఒక వర్గానికి హక్కులు కల్పిస్తామని హామీ ఇవ్వడం కూడా మనకు కనబడుతూ ఉంది. ఏది ఏమైనా కూడా ఈరోజు యువత, మహిళలు, రైతులు, కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా సముచిత న్యాయము, భవిష్యత్తులో వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు సౌకర్యాలు కల్పించే విధంగా మేము చూస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి హక్కులు కానీ లేదంటే వాళ్ళు కోరుకుంటున్నటువంటి రీతిలో మేము పాలన కొనసాగిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ మూడే ఎజెండాలు మెయిన్ ఎజెండా అంటున్నది. మూడే ఎజెండాలు. ఒకటి ఎంఎస్పి కనీస మద్దతు ధర ప్రకటిస్తాం, కులగణన చేస్తాం, కేంద్రంలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ ఉద్యోగ ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తామని చెప్తా ఉంది. మరి నరేంద్ర మోడీ ఏమో నేను రామ మందిరం కట్టుడు అయిపోయింది, ఇప్పుడు కృష్ణ మందిరం కడతా నాకు ఒకటి ఏరియా అంటుండు. పదేళ్ల పాటు ఆయన చేసింది చేసిన అభివృద్ధి ఏంది అని అంటే రామ మందిరం ఒక్కటి కట్టడం మాత్రమే ఆయన చేసిండు, మిగతా ఏం చేయలే. ఆయన చేసిన ప్రతి పని వెనకాల జనాలు చచ్చి ఈరోజు రామ మందిరం వెనకాల కూడా మరి అక్కడ ఎన్ని ఇండ్లు కూలగొట్టిరు, ఎంతమంది ముస్లింలను ఇబ్బందులు పెట్టిరు ఏంది అనేది మొత్తం రిపోర్ట్ ఉన్నది. ఈరోజు అక్కడ బిజినెస్ కోసం, అక్కడ జాతీయ రహదారుల కోసం రహదారుల కోసం ఈరోజు అంబానీ అదాని లాంటి వాళ్ళు హోటల్ నిర్మించుకోవడం కోసం వాళ్ళ హోటళ్ళ కోసం చిన్న చిన్న హోటళ్ళను ఎన్నింటి మూసివేసారో కూడా అందరికీ తెలుసు. మీరు కావాలంటే ఆ అయోధ్యకి వెళ్ళి చూడండి, ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో అయోధ్యలో ఈరోజు ముస్లింలు కానీ హిందువులు కానీ పేదలు బతుకుతున్నారో మనకు అర్థమైపోతుంది. ఇక పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలు, పరిశ్రమలకు సింగిల్ విండో అనుమతులు, ఉప ముఖ్యమంత్రి భట్టి మల్లు విక్రమార్క. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేటువంటి పారిశ్రామికవేత్తలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాయితీలతో పాటు పూర్తి సహకారం అందిస్తుందని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. శనివారం Hyderabad లోని హైటెక్ సిటీలో జరిగిన సిఐ సిఐఐ వార్షిక సదస్సులో ఆయన మాట్లాడుతూ పారిశ్రమల స్థాపనకు పరిశ్రమల స్థాపనకు కొత్త పారిశ్రామిక పార్కుల ఏర్పాటుకు ప్రణాళికలు తయారు చేస్తున్నామని తెలిపారు. సాధారణ రాయితీలతో పాటు మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పారు. పాల ఉత్పత్తి వినియోగానికి మధ్య భారీ వ్యత్యాసం ఉందని దాన్ని పూడ్చేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఏది ఏమైనా కూడా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పేసి ప్రతి ప్రభుత్వం చెప్తూనే ఉంది, వస్తూనే ఉంది, పోతూనే ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా మహిళా పారిశ్రామిక, ఎందుకంటే నరేంద్ర మోడీ నోటు రద్దు చేసిన తర్వాత ఆ డిమానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని నడిపిస్తున్న వాళ్ళందరూ కూడా కొలాప్స్ అయిపోయారు. మరి ఆ వాళ్ళకి మళ్ళీ తిరిగి రుణాలు ఇవ్వడము, ఆ కంపెనీలను తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.